మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పాయింట్ రెండు సున్నా రెండు నాలుగు ఏపీ ఎన్నికలను జనసేన అధినేత Pawan Kalyan చాలా సీరియస్ గా తీసుకోవడం తెలిసిందే. కూటమి ఏర్పడటంలో కీలక పాత్ర పోషించారు. TDP, బీజేపీ కలయిక విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరించారు. మొదటి నుంచి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెబుతూనే కూటమి ఏర్పాటు చేయగలిగారు. ఎన్నికల ప్రచారంలో కూడా YCP ప్రభుత్వంపై సీరియస్ విమర్శలు చేయడం జరిగింది. కూటమి ఏర్పాటు కావడానికి గల కారణాలను కూడా Pawan Kalyan తనదైన శైలిలో వివరించడం జరిగింది. ఈ ఎన్నికలలో Pithapuram నుండి ఎమ్మెల్యేగా కూటమి అభ్యర్థిగా Pawan Kalyan పోటీ చేశారు. ఇదిలా ఉంటే మే పదమూడో తారీఖు ఏపీలో పోలింగ్ ముగిసింది. ఊహించని విధంగా గతంలో కంటే పోలింగ్ శాతం పెరిగింది. మొత్తం ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం నమోదైనట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి స్పష్టం చేశారు. ఈ క్రమంలో జనసేన అధినేత Pawan Kalyan ఏపీలో నమోదైన పోలింగ్ శాతంపై సంతోషం వ్యక్తం చేశారు. ఎన్నికలలో ప్రజలు తమపై చూపించిన ప్రేమకు ధన్యవాదాలు తెలిపారు. సుస్థిర ప్రభుత్వం, సంక్షేమం, అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున ఓటింగ్లో భాగమైనందుకు అభినందనలు తెలిపారు. రాష్ట్రంలో ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం పోలింగ్ నమోదు కావడం ఆనందాన్ని కలిగించిందన్నారు. ఎన్నికలు సజావుగా జరిగేందుకు ఈసీ, ఇతర అధికారులు చేపట్టిన చర్యలను ప్రశంసించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.